మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారని మీరు అనుకుంటున్నారా? మీకే నొప్పి రావడం లేదు కదా, మీకే ఇబ్బంది లేదు అని అనుకుంటున్నారా? అయితే మీరు కల్తీలో కాలేసినట్లే. ఎందుకంటే ఇప్పుడు మీరు తినే ప్రతి తిండిలో కల్తీ రాజ్యమేలుతోంది. ఇది నకిలీ, ఇది ఒరిజినల్ అని చెప్పడానికి ఏదీ లేదు. అంతా కల్తీ కల్తీ కల్తీ.
ఆదివారం వస్తే ఇంట్లో కక్కా ముక్క కంపల్సరీ. నాన్ వెజ్ లో టేస్ట్ కోసం యాడ్ చేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నకిలీదే వస్తోంది. ఇంతకీ ఈ నకిలీ పేస్ట్ ఎలా తయారవుతుందో తెలిస్తే దిమ్మ తిరిగిపోతుంది. అరటి గెల మధ్యలో ఉండే కాడను తొక్క తీసి మిక్సీ చేసి లాస్ట్లో వాసన కోసం కొంచెం అల్లం వెల్లుల్లి వేస్తే చాలు, గుమగుమలాడే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ. దీనికి కొంచెం కళేబరాయిలు చేర్చి ఆకర్షణీయమైన ప్యాకెట్లలో వేసి వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టి అమ్మేస్తే జనం ముందు వెనక చూడకుండా కొనేస్తారు. ఈ వేస్ట్ పేస్టే కాదు, మీ పోపుల పెట్టెలో ఉన్న సరుకులన్నీ కల్తీ చేసేశారు. గతంలో హైదరాబాద్లో బయటపడ్డ మోసాల మసాలా గుట్టుతో ఈ కల్తీ ఏ రేంజ్లో మనింట్లోకొచ్చిందో అర్థమైంది. బొప్పాయి గింజల్ని ఎండబెట్టి దానికి కెమికల్స్ కలిపితే కల్తీ మిరియాలు రెడీ. ఇక బొంబే రవ్వకు జిగురు రంగు కలిపి కలియబెడితే మిసమిసలాడే గసగసాలు సిద్ధమైపోతాయి. ఇక ఈ బొంబే రవ్వ కూడా తుప్పు పట్టిన ఇనుప రజనుతో అప్పటికే కల్తీ అయిపోయుంటుంది. పోపులో పేలి పంటి కింద నలిగి పచ్చడి రుచి పెంచే ఆవాలు కూడా కల్తీవే. ఆర్డిమోను గింజలకు బ్లాక్ కెమికల్ కలిపి కాసేపు ఆడిస్తే అవి కాస్త కల్తీ ఆవాలైపోతాయి. చిన్న చిన్న లవంగాలను పెద్దవిగా చేసేందుకు వాలటైల్ ఆయిల్ కలిపి కాసేపు నానబెడితే నిగనిగలాడే పెద్ద కల్తీ లవంగాలు రెడీ. ఇక సాంబారు రుచి పెంచే ఇంగువ కూడా కల్తీదే వస్తోంది. తెల్లని బంకమట్టికి జిగురు రంగు కలిపితే అది కల్తీ ఇంగువైపోతుంది. కూరలో వేసే ఎర్రటి కారం ప్లేస్లో బాగా కాల్చి గుండ చేసిన ఇటుక పొడి వేస్తున్నారు. మరికొందరు రంపపు పొడికి ప్రమాదకరమైన ఫుడ్ కలర్ కలిపి కొత్త కారం రెడీ చేస్తున్నారు. కారాన్నే కల్తీ చేసిన వాళ్లకు పసుపు ఒక లెక్క చెప్పండి. మెటానిల్ ఎల్లో అనే ప్రమాదకరమైన పదార్థానికి కాస్తంత పసుపు కలిపి బాగా మిక్స్ చేస్తే కల్తీ పసుపు రెడీ. వీటిని మెరిసే ప్యాకెట్లలో వేసి అమ్మి మధ్యతరగతి ప్రజల కూరల్లో విషాన్ని నింపుతున్నారు. ఇవే కాదు, ఉప్పు పంచదారలు కూడా కల్తీ అయిపోయాయి. అయోడిన్ ఉప్పు అంటూ మామూలు ఉప్పునే గ్రైండ్ చేసి అమ్మేస్తున్నారు. పంచదారకు శుద్ధముక్క పొడి కలిపేసి కల్తీ చేస్తున్నారు. ఇక పిల్లలు ఎర్రగా పుట్టాలని గర్భిణులకు పాలల్లో కలిపిచ్చే కుంకుమ పువ్వు అయితే ఎప్పుడో కల్తీ చేసేశారు. ఒక్క గ్రాము కుంకుమ పువ్వే మూడొందలుంటుంది. మొక్కజొన్న కండెలకుండే దారాల్ని కట్ చేసి ఎండబెట్టి దానికి కాస్తంత కలర్, సాఫ్రాన్ ఎసెన్స్ యాడ్ చేస్తే పాతిక రూపాయలకే కిలో కుంకుమ పువ్వు వచ్చేస్తోంది.
వీకెండ్ బయటికెళ్లి తినే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో వేడివేడి నూడిల్స్ మీద వేసే చిల్లీ సాస్, టమాటా సాస్లు కూడా కల్తీవే. కుళ్ళిన టమాటాలు, బంగాళాదుంపలు, సోడియం వంటి ప్రమాదకరమైన కెమికల్స్, విషపూరితమైన కలర్స్ తయారు చేసే సాస్లు సిటీ అంతా సప్లై అవుతున్నాయి. వీటినే కాస్తంత కలర్ఫుల్ బాటిల్స్ లో చేర్చి బ్రాండెడ్ లేబుల్స్ అంటించి వయా సూపర్ మార్కెట్ల ద్వారా మన ఇళ్లకి అమ్మేస్తున్నారు. అమ్మో, అయితే మేం సాస్ లేకుండానే నూడిల్స్ తింటాం అంటారా? అయితే వినండి, మీరు తినే ఆ నూడిల్స్ కూడా కల్తీవే. జనంలో నూడిల్స్ కి ఉన్న డిమాండ్ క్యాష్ చేసుకోవడానికి మైదా పిండికి కొన్ని ప్రమాదకరమైన కెమికల్స్ కలిపి కల్తీ నూడిల్స్ తయారు చేస్తున్నారు. ప్రతి నెల టన్నుల కొద్దీ కల్తీ నూడిల్స్ మార్కెట్లోకి వస్తున్నాయంటే ఇన్నాళ్లు మనం తిన్నది ఏ నూడిల్సో ఊహించుకోండి. ఇవన్నీ విన్నాక తలనొప్పొచ్చి టీ తాగుదామనుకుంటున్నారా? అయితే జాగ్రత్త. ఎందుకంటే మీరు తాగే టీలో పాలే కాదు, టీ పొడి కూడా కల్తీ అయిపోయింది. టీ పొడిలో చింతగింజల పొడి కలపడం పాత సంగతి. కానీ ఇప్పుడు టీ పొడిలో కుక్కల ఎముకల పొడిని కలిపేస్తున్నారు. ఆ టీ ఒక్కసారి తాగితే మీ చిన్న పేగులు చిట్లిపోవడం ఖాయం. ఇవే కాదు, పెద్ద పెద్ద కంపెనీలు తయారు చేసే చాక్లెట్లను కూడా కల్తీ చేసేస్తున్నారు. చిన్న చిన్న ఇళ్లల్లోనే ఈ నకిలీ చాక్లెట్లు తయారు చేస్తున్నారు. బ్రాండెడ్ చాక్లెట్నే ఈజీగా కల్తీ చేసిన వాళ్ళు ఇక ఉప్పుల్ని పప్పుల్ని ఎలా వదులుతారు చెప్పండి? ఒక్క చాక్లెట్లే కాదు, కోకోకోలా, థమ్స్అప్ వంటి కూల్ డ్రింకుల్ని కూడా విషమయం చేస్తున్నారు. అసలే డ్రింకులు ఆరోగ్యానికి హానికరం అని వైద్యులు చెప్తుంటే దాన్ని కూడా కల్తీ చేసేస్తున్నారు ఈ కేటుగాళ్లు. ఇవే కాదు, పండుగలకి, పబ్బాలకు, బంధువులకిచ్చే స్వీట్స్ కూడా కల్తీవే ఉంటున్నాయి. చవకగా దొరికే యూరియా, కాస్టిక్ సోడా, గంజిపొడి, saccharin, sodium carbonate, ammonium sulphate, formalin లాంటి విష రసాయనాలతో లక్షల టన్నుల స్వీట్లు తయారవుతున్నాయి. ఈ స్వీట్ల మీద వేసే వెండి ఫాయిల్ కి బదులుగా అల్యూమినియం ఫాయిల్లు వేస్తున్నారు.